మాజీ సీఎం వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి జన్మదిన వేడుకల్లో భాగంగా కొలకలూరులో పార్టీ యువజన విభాగం ఉపాధ్యక్షుడు మల్లవరపు భరత్ ఆధ్వర్యంలో 105 కిలోల భారీ కేక్ను కట్ చేశారు. రూరల్ మండలం కొలకలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిపతి మాజీ సీఎం వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి 54వ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని వైఎస్ విగ్రహం వద్ద పార్టీ యువజన విభాగం ఉపాధ్యక్షుడు మల్లవరపు భరత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 105 కిలోల భారీ కేక్ను పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. శుభాకాంక్షలు తెలియజేశారు. గుంటూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు ఉత్తేజ్, మండల అధ్యక్షుడు కుర్రా జశ్వంత్ యాదవ్, మండల పార్టీ అధ్యక్షుడు చెన్నుబోయిన శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు ప్రసాదం సురేష్ బాబు, పార్టీ నాయకులు సురవరపు శ్రీనివాసరెడ్డి, ఉన్నం అఖిలేష్, కామాదుల స్వామి, బత్తుల బాలగోపి, మల్లవరపు బాబీ, ఉత్తేజ్, సయ్యద్ బాషా, బి సత్యప్రసాద్, విజిలి నవీన్, అమీర్ బాషా, పినపాటి అనిల్, అజ్మల్, విద్యార్థి విభాగం ఎన్ ఉదయకాంత్, కె అభిషేక్ పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొలకలూరు గ్రామంలో కొలకలూరు గ్రామ కమిటీ అండ్ యువజన సంఘం ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్స్కి మా ప్రీతం నాయకులు, ముఖ్య నాయకులు మన లోకల్ శివన్న గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి గారు, అట్లాగే పిల్లలకి విద్య అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే లోకల్లో అభివృద్ధి అంటే లోకల్లో ప్రతి ఒక్కరికి గుండెల్లో నిద్రపోయే మంచి వ్యక్తి అంటే మన లోకల్ శివన్న. ఈ విషయంలో మాకెంతో సహకరించి.
యువజన విభాగానికి సంబంధించి కూడా మల్లవరపు భరత్ ఆధ్వర్యంలో మరి ఎంతో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారిని ప్రత్యేకంగా పిలిపించుకుని కూడా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పూలమాల నివాళులు అర్పించి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా కేక్ తినిపించి మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి మళ్ళీ అత్యధిక మెజార్టీతో శివానని గెలిపించుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా tenali నియోజకవర్గం tenali మండలం కొలకలూరు గ్రామంలో భారీ ఎత్తున 105 కేజీల కేకు కోసుకొని ఆయన పుట్టినరోజు చేసుకోవడం మాకెంతో సంతోషకరంగా ఉంది.
tenali మండల యూత్ ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ జరగడం జరిగింది. సంక్షేమాలు అంటే తండ్రికి తగ్గ తనయుడుగా ఒక అడుగు ముందుకు అనుకున్నాము, 10 అడుగులు ముందుకేసి ఎన్నో అభివృద్ధాలు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వెంక చూసే విధంగా చేసిన సంక్షేమాలు చేసిన మా జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొలకలూరు గ్రామం తరపున అలాగే మండల యూత్ ప్రెసిడెంట్ యూత్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.